స్వరా, స్వరా ఇంట్లో లేదు అంటే ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఇంకెక్కడికి వెళ్తుంది? ఆ నాగరత్నం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటుంది.
హలో అందరికీ. ఒక పక్క వంట చేసుకుంటూనే షార్ట్స్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏదో ఒక రోజు నేను కూడా youtube click అయిపోతానా, నాకంటూ ఒక రోజు రాకపోతుందా, కష్టపడుతున్నాం కదా అని చేస్తూ ఉన్నాను. చూడండి, లెగ్ పీసులు చేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా. ఇక మార్నింగ్ అయితే హరీబరీలో ఏదో ఈ టిఫిన్ లైట్గా తినేసి, ఇవాళ అయితే నేను లెమన్ రైస్ చేసి క్యారేజ్ కట్టి పంపించాను లంచ్ బాక్స్కి. మరి వచ్చాకన్నా కొంచెం హెల్తీగా కొంచెం స్ట్రాంగ్గా పెట్టాలి కదా, అందుకని కొంచెం లెగ్ పీసులు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మా అమ్మకి, నాకు, మా పిల్లలిద్దరికి. Bye friends.